సవ్యసాచి అని చెప్పేసి నిన్న నేను చూస్తూ ఉంటే సవ్యసాచి అని పెట్టి ఓ పోస్టర్ రెడీ చేసి పెట్టారు. revanth reddy ఇట్లా కూర్చుంటాడు, అట్లా లాంగ్ వ్యూ లెక్క నుంచి ఒక ఫోటో తీసారు, బాటిల్ గీటిలు బాగుంది, ఫోటో బాగుంది. నేను కూడా చూడగానే అబ్బా హీరో లెక్క ఉండడమే revanth reddy అని అనుకున్నాను. కాకపోతే సవ్యసాచి అని కింద పెట్టారు. సవ్యసాచి అని అంటే రెండు చేతులతోటి, ఒక చేతికి ఎంత బలం ఉంటుందో ఇంకో చేతికి అంతే బలం ఉండి రెండు చేతులతోటి బాణాలు వేయగలిగే శక్తి ఉన్నటువంటి వ్యక్తి అర్జునుడు. అర్జున్ అంటారు సవ్యసాచి అని. బాణాలు వేయగలిగే రెండు శక్తులతోటి. అంటే మామూలుగా ఒకరి లెఫ్ట్ హ్యాండ్ పర్సన్స్కి ఏమో లెఫ్ట్ హ్యాండ్ చాలా బాగా స్ట్రాంగ్గా పనిచేస్తుంది నాలాంటి వాళ్ళకు, ఇంకోళ్ళకి ఏంటంటే రైట్ హ్యాండ్ ఉన్న వాళ్ళకు జనరల్గా రైట్ హ్యాండ్ బాగా పనిచేస్తుంది. వీళ్ళు సవ్యసాచులు కాదు, రెండు చేతులు ఒకే బలంతో పనిచేసే వాళ్ళను, ఒకే బలంగా ఉన్న వాళ్ళను వాళ్ళని అంటారు సవ్యసాచి అని. ఏందండి మీకు కుడి చేతి దిక్కున్నటువంటి ఫిలిం నగర్లోనేమో అటేమో అక్కడ ఉన్నటువంటి పెద్దలతోటేమో మీరు పోయిరు, సంప్రదింపులు చేసుకురు, మీరు అంత మాట ముచ్చట ఏర్పరచుకురు. మరి ఎడమ దిక్కున్నటువంటి గురుకుల పాఠశాలల్లో చచ్చిపోయినటువంటి యాభై మంది విద్యార్థుల బతుకులు ఏందండి అలా?